Janasena అభిమానులు, Pawan కళ్యాణ్ గారి జన సైనికులు అందరూ కూడా ఎదురు చూస్తున్నది తమ నాయకుడు సీఎం కావాలని. హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు మొదటి నుంచే చెప్తున్న మాట అదే. తాజాగా కూడా ఆయన మరొకసారి తాజాగా జరిగిన సభ తర్వాత ఆయన స్పందించిన విషయంలో కూడా చాలా క్లియర్గా చెప్పిన అంశం, ఖచ్చితంగా Janasena ఓట్ బ్యాంక్ తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే Pawan కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి అనేది మొదటి నుంచి చెప్తున్నారు. అంటే సీట్లతో పాటు పదవి కూడా కావాలనేది. అయితే ఇప్పటికే Pawan కళ్యాణ్ గారి విషయంలో Chandrababu నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అనేది, ఒకవేళ టీడీపీ Janasena అధికారంలోకి వస్తే వాళ్ళకి వచ్చే స్థానాల ఆధారంగానే ఖచ్చితంగా మొదటి ఏడాదిన్నర లేదంటే చివరి ఏడాదిన్నర Pawan కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. దానికి సంబంధించి ఆల్రెడీ చర్చలు కూడా నడిచాయనేది, దానికి అంగీకరించే కాకపోతే 2 ఏళ్లు పూర్తిగా కావాలి అని చెప్పి Pawan కళ్యాణ్ గారు అడిగారని, లేదు ఏడాదిన్నర అయితే ఖచ్చితంగా ఇస్తాం, అవసరమైతే అప్పుడు వచ్చే సీట్లను బట్టి ఓట్లను బట్టి ముందు ఇవ్వాలా లాస్ట్ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాం అనేది. ఒకవేళ అదే కనుక జరిగితే మిగిలిన కాలం అంతా కూడా నారా Lokesh Chandrababu నాయుడు గారు ఇద్దరూ షేర్ చేసుకుంటారా, లేదు అంటే Chandrababu నాయుడు గారే పరిపాలించి లాస్ట్ ఏడాదిన్నర లేదంటే ముందు ఏడాదిన్నర Pawan కళ్యాణ్ గారికి ఇస్తారా? నిజంగా అలాగిస్తే నారా Lokesh అంగీకరిస్తారా? చూడాలి.